హలో గైస్, నేను మీ RK. Welcome to RK army fitness club. నలుగురు ఉన్నారని షాక్ కాకండి. సో ఆల్మోస్ట్ SSC GD వాళ్ళకి 1 మంత్ ట్రైనింగ్ అయిపోయి 9 తారీఖు వస్తుంది, 5 తారీఖు వస్తుంది అని చెప్పి వెళ్ళిపోయారు. సో ఇంకొన్ని అడ్మిషన్లు ఉన్నాయి. అడ్మిషన్ల వాళ్ళు ఈ వినాయక చతుర్థి తర్వాత రావాలని అనుకుంటున్నారు. సో వాళ్ళు వచ్చేస్తారు. నేను ఒకటి ఏంటంటే SSC GD వాళ్ళకి ఏంటంటే ఇంకొక 15 డేస్ టైం ఉంది కాబట్టి ఆ 15 రోజులు మీరు క్వాలిఫై కావాలి అంటే మాత్రం RK army fitness క్లబ్కు రండి. 9133633868 నెంబర్కి మీరు కాల్ చేసి మీరు రావచ్చు. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం. మనోళ్ళకి ఇప్పుడు వర్కౌట్ వచ్చేసి 200 మీటర్స్ ఉంది. 45 సెకండ్స్ రెస్ట్. 200 మీటర్ ఒకటి అయిపోయిన తర్వాత 45 సెకండ్లు రెస్ట్. ఒక 200 మీటర్స్ 35 సెకండ్స్ టు 40 సెకండ్స్. కుదిరితే బాడీని చూసుకొని 35 సెకండ్స్ ఏనికే ట్రై చేయండి, కుదరకపోతే 40 సెకండ్స్. ఓకేనా? 40 బిలో ఏనికైనా ట్రై చేయండి. మీరు కూడా ఎవరైనా చేసుకున్నట్లయితే నిన్న లైవ్ కూడా నైట్ టైం లైవ్ కూడా పెట్టి వర్కౌట్స్ కూడా చెప్తున్నా, 4 రోజుల నుంచి చెప్తున్నా. మీకు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. అగ్నివీర్ స్టూడెంట్స్ అడ్మిషన్స్ అయిపోతున్నాయి. ఇంకా మీరు రావాలనుకుంటే మాత్రం ముందే రావాలి, ఖచ్చితంగా క్వాలిఫై మెరిట్ కొడతారు, జాబులు కొడతారు. మీకు అదే చెప్తున్నా. ఓకే, మనం వర్కౌట్ స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఫస్ట్ చూసుకొని ఎక్కురి రాహులా. ఓకే, పొజిషన్ చలో భక్ చూసుకొని చేయండి రా ఫస్ట్. సో చూస్తున్నారు కదా, తక్కువ మంది ఉంటే కూడా మనం వర్కౌట్ మంచిగా చేయించుకోవచ్చు. మీరు అర్థం చేసుకోవాలి. ఏ చూసుకొని చేయరా. ఏ 25, 26, 27, 30 అవసరం లేదు, ఇంత స్పీడ్ అవసరం లేదు. మనం 5 కిలోమీటర్స్కి ఇంత స్పీడే అవసరం లేదు. 35 సెకండ్స్ ఈ లాస్ట్ వెనకాల వాళ్ళు ఫినిషింగ్ కొట్టారు, ముందర వాళ్ళు 29, 30 చేసారు. మరీ అంత స్పీడ్ చేయొద్దురా రే, మరీ అంత స్పీడ్ చేయొద్దు. లెగ్స్ ఓపెన్ చేయండి. స్టార్టింగ్ ఎందుకు మీకు మళ్ళీ నీకు బుర్ర ఉండదా? గొర్రెమైండ్ అరే మారవా నువ్వు? అరే ఫస్ట్ ఎప్పుడే కానీ స్పీడ్ చేయొద్దురా అని 100 సార్లు చెప్పినా నీకు. అంత గొర్రె తెలివిలాగా ఉపయోగిస్తావేంద్రా? ఫస్ట్ ఎందుకు స్పీడ్ చేయాలి అంతగానో నాకు అర్థం కాదు, ఎందుకు చేయాలి చెప్పు. ఫస్ట్ స్పీడ్ చేస్తే మీరు ఆల్అవుట్ కారా? ఈడికి రండి. ఎప్పుడే కానీ 45 సెకండ్స్ రెస్ట్ చూడండి. 45 సెకండ్లు, 45 సెకండ్లు రెస్ట్. అరే ఫస్ట్ ఎందుకురా అంత స్పీడ్ చేయాలి? ఫస్ట్ ఎందుకు స్పీడ్ చేయాలి చెప్పు? బాడీ మెజర్ చూసుకోవాలి కదా, స్పీడ్ వర్కౌట్గా. ఇప్పుడు టైట్ కాదా మీకు?
45 సెకండ్లు రెస్ట్. రెస్ట్ తర్వాత మళ్ళీ 200 మీటర్స్. ఇక ఇక్కడ నిలబడరా, ఇక్కడ నిలబడండి. లెగ్స్ ఓపెన్ చేసుకుంటే ఈజీ అవ్వాలి. 200 గట్లా చేస్తారా ఎవరన్నా? 200 స్ప్రింట్ కొట్టినట్టు. స్ప్రింట్ అంటే మీకు చెప్తుంటే ఇంకొకలాగా చెప్తుంటే 29 30, 29 30 ఎందుకు అవసరమా మీకు? అంత స్పీడ్ అవసరమే లేదు. అవసరం లేనప్పుడు అవసరం లేదనే చెప్తా. ఓకే, పొజిషన్, చలో భాగ్. రాహుల్ లెఫ్ట్ హ్యాండ్ మంచిగా పెట్టు, పైకి పెట్టుకో. అదే మెయింటైన్ చేయి, సేమ్ మేనేజ్ చేయండి, ఇదే రేస్ మేనేజ్ చేయండి. లాస్ట్ వరకు చేయాలి మీరు. అట్లనే ఒకటి బాడీ ఫ్రీగా పెట్టాలి, మజిల్స్ ఫ్రీగా పెట్టాలి. సేమ్ అదే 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 రేసు, అదే స్పీడ్, అదే స్పీడ్ మేనేజ్ చేయండి, అదే స్పీడ్ మేనేజ్ చేయండి. ఒకటే ఓకే. ఇప్పుడు అవో 33 34 సెకండ్స్ వచ్చింది. Okay good. మీరు 42 సెకండ్స్. ఇప్పుడు మళ్ళీ 45 సెకండ్స్ రెస్ట్. ఫోటోలు కొట్టు, ఇట్లా పెట్టి కొట్టురా ఫోటోలు కొట్టు.
మబ్బుగా వస్తుందన్నా.
ఇక్కడే. ఓకే పొజిషన్, చలో భాగ్. సేమ్ సెకండ్ ఎట్లా మెయింటైన్ చేస్తారు అట్లా మెయింటైన్ చేస్తారు. రాహుల్ స్లో చేయొద్దు, స్లో చేయొద్దు. చలో చలో, గుడ్ గుడ్ గుడ్, శబాష్ శబాష్. మన కెమెరా డల్గా ఎందుకు వస్తుందంటే కెమెరాలకు వాటర్ పోయినాయి, మీరు అర్థం చేసుకోవాలి. క్వాలిటీ లేదు కొద్దిగా. స్పీడ్ ఏం కాదు, లెగ్స్ ఓపెన్ చేయి. మళ్ళీ 45 సెకండ్స్ రెస్ట్ వస్తుంది. ముందర చూడు. చలో చలో చలో, ఫినిషింగ్ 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 వచ్చేటప్పుడు జర్ర స్పీడ్ చేసుకోవాలి. 33 34 35. చలో చలో, గుడ్ గుడ్. 43. ఇట్లా తిప్పేటప్పుడు స్కిప్ చేసుకోవాలిరా సాయి, అర్థమైందా?
సరే సరే.
రన్నింగ్ చేసేటప్పుడు స్కిప్ చేయొద్దు. పొజిషన్, చలో భాగ్. జర్రా మెయింటైన్ చేయాలి, స్పీడ్ మెయింటైన్ చేయాలి, స్లో అయిపోతుంది.
ఏంటంటే 200 మీటర్స్ చేసినప్పుడు రాను రాను బాడీ ఏమవుతుందంటే డల్ అయిపోతుంటుంది. మనం పికప్ చేస్తుండాలి, బాడీని పికప్ చేస్తూనే ఉండాలి. సో చూస్తున్నారు కదా మనది ఎస్ఎస్సి జీడీకి ఎవరైనా రావాలనుకుంటే రండి, 100% క్వాలిఫై. రాహుల్ కూడా ఫస్ట్ 26 మినిట్స్ చేసిండు, తర్వాత మొన్న ట్రయల్ వచ్చేసి 26 చేంజ్ చేసిండు, మొన్న మొన్న 22 చేంజ్ చేసిండు. ఇప్పుడు 100% రాహుల్ చేయగలుగుతాడు, మినిమం చేయగలుగుతాడు, 22 21 చేయగలుగుతాడు ఈజీగా. ఎస్ఎస్సి జీడీకి రావాలనుకుంటే రండి. చలో రాహుల్ ఫినిషింగ్ కొట్టుకో, 38 40 లోపు పడిపోతుంది. Yes good. ఇప్పుడు ఇది ఎన్నో రెప్యుటేషన్ ఐడియా ఉందా? ఐదవ రెప్యుటేషన్. ఐదవ రెప్యుటేషన్ కూడా ఎప్పుడే కానీ గుర్తుపెట్టుకోండి, మనం చేసిన దానికని ఇగో రాను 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 ఎట్లా డల్ అయిపోతుంటుంది. అంటే నేను ఇచ్చిన టార్గెట్ మీరు చేయలేకపోతుంటారు. అప్పుడు ఏం చేయాలా? జర్ర స్పీడ్ చేయనీకి ట్రై చేయాలి. స్టార్టింగ్ ఏం చేయాలా? ఎంత నువ్వు స్లో చేసినా కానీ నేను చెప్పిన టైమింగ్ రీచ్ అవుతావు. ఫస్ట్ స్టార్టింగ్లో కొద్దిగా స్లో చేసుకొని మేనేజ్ చేసి తర్వాత 3-4 అయిన తర్వాత బాడీ బాగా అదవుతుంది. సరే రెస్ట్ అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా హెవీగా స్టార్ట్ చేయండి. ఓకే నిలబడండి. రాహుల్ కొద్దిగా పట్టుకో ముందల. శివ బాడీ నువ్వు ఇట్లా పెడుతున్నావు, ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా అంటున్నావు, ఇట్లా ఫ్రీగా అను కొద్దిగా, అది అలవాటు అయిపోతుంది. అది ఇండియన్ ఆర్మీకి కావాల్సిన పర్ఫార్మెన్స్ రాదు. కొద్దిగా అసంతుకుండండి. ఓకే పొజిషన్, చలో భగత్. సో ఎవరైనా ఎస్ఎస్సి జీడీ లాస్ట్ 10 డేస్ 15 రోజులు 100% క్వాలిఫై చేపిస్తా. 50 మంది అయినా పర్లేదు రండి తీసుకుంటా. అగ్నివీర్ వాళ్ళని అంటే 30 అడ్మిషన్లే ఆల్రెడీ అయిపోతూనే ఉన్నాయి. రాహుల్ కొద్దిగా స్పీడ్ చేయి, స్పీడ్ చేయి, లెగ్స్ ఓపెన్ చేయి, బాడీ ముందర గేట్ డౌన్ చేయి, బాడీ డౌన్ చేయి, ఏం కాదు. ఎలా రాహుల్ వచ్చేసి ఎస్ఎస్సి జీడీ. ఇక మల్లేష్ అంటే ఆల్రెడీ టైమింగ్ చేయగలుగుతాడు మీకు తెలుసు. చలో చలో గుడ్ రా గుడ్ రా శివ, ఎల్లు లెగ్స్ ఓపెన్ చేయి, బాడీ ఫ్రీగా పెట్టుకో మంచిగా. వాళ్ళు ఈజీగా చేసేస్తున్నారు. 33 34 మినిట్స్ సెకండ్స్ లోపు చేసేస్తున్నారు, రీచ్ అయిపోతున్నారు. చలో రాహుల్ గుడ్ గుడ్ శబాష్. 43 ఫినిషింగ్ కూడా. ఆ చేతులు మోకాల మీదకి వెళ్ళి తీయాలి, చేతులు ఇప్పుడే కానీ మోకాల మీద పెట్టుకోవద్దు. ఎవరైనా సరే కానీ ఎస్ఎస్సి జీడీకి ప్రిపరేషన్ అయ్యేటోళ్ళు 15 రోజులు ఎవరికైనా ఉంది అంటే మాత్రం 100%, 15 రోజులు ఉంది అంటే మాత్రం 100% రండి, పక్కా రండి. ఇక నమ్ముకున్న వాళ్ళని చాలు. యూట్యూబ్లో ఎంతోమంది యూట్యూబర్స్ మీ కోచెస్ని నమ్మిరు, వాళ్ళందరినీ పక్కన పెట్టండి. 100% రండి రండి రండి. మన దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా ఎవ్వడు అన్యాయం కాలే. మన దగ్గర మొన్న 25 మంది వచ్చారు. 25 మంది ఎవడన్నా అన్యాయం అయితే నాకు మెసేజ్ చేయండి రా, కామెంట్ చేయండి రా. అర్థమైందా? ఏం రిమూవ్ చేయండి, ఓకేనా? ఓకే జర్రా ముందనుకోండి. ఇది 6వ రెప్యుటేషనా? ఓకే 6వ రెప్యుటేషన్ మంచిగా చూస్తుండగానే అయిపోతాయి ఇక. పొజిషన్ చలో భట్.
చూస్తున్నారు కదా, 6వ రెపిటేషన్ కూడా చాలా నీట్గా చేస్తున్నారు. మనకి 8 చేసిన ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే మనం అన్ని చెప్పిద్దాం. రాహుల్ స్పీడ్ అయ్యి, ముందర వచ్చింది ఇంకొక 100 మీటర్లు అంతే, స్పీడ్ అయ్యి. 5 km కూడా లాస్ట్ మూమెంట్లో 1 km ఇదే స్పీడ్ చేయాలి నువ్వు. అట్లయితేనే మెరిట్ కొడతావు, క్వాలిఫై అవుతావు. SSC GD constable కొట్టాలి అంటే 5 కిలోమీటర్స్ running మినిమం చేయాలి. చలో చలో శబాష్, ఎల్రా శివ, ఏయ్ ఎల్లో స్పీడ్ అయ్యి. నాకు కాఫ్ ఫీవర్ వచ్చి అదేంది బాగా కోల్డ్ అయిందిరా నాకు. 35లో ఫినిషింగ్ కొట్టిరు వీళ్ళు. 41 రా. అరే స్పీడ్ అవుతుంది, స్లో అవుతుంది. ఏయ్ 44లో వచ్చినావు రాహుల్. ఓకేనా, జర మంచిగా చేయండి. ఇక్కడ రా, నాకు ఎదురుగా వస్తారు. ఇది 7వ రెపిటేషన్ రాహుల్. ఈ స్పీడ్ చేసినావనుకో వచ్చేది ఆటోమేటిక్గా వస్తావు. జర స్పీడ్ గో, బాడీ ఎందుకు స్లో చేస్తున్నావు? చెయ్యి ఇంకుంది బాడీలా. టైట్నెస్ అయినప్పుడే చేయాలి, మజిల్స్ టైట్గా అవుతుంటాయి, అర్థమవుతుందా? అప్పుడే చేయాలి. ఇగో వారం రోజులే, వారం రోజుల తర్వాత మిమ్మల్ని వదిలేస్తే ఇక మీ బ్యాచ్ అయిపోయినట్టే. ఇప్పుడు వచ్చిన వాళ్ళని పట్టుకుంటే ఇంకా 10-15 రోజుల్లో, అర్థమైందా? ఈజీగా అయిపోతుంది. ఓకే నిలబడండి, ఇక టైం అయిపోతుంది. 45 సెకండ్లు అంటే 45 సెకండ్లే, మీకు ఇంకొక 2-3 సెకండ్లు ఎక్కువనే ఇస్తున్నా. ఓకే, ఇది 7వ రెపిటేషన్, బాగా చేయండి. పొజిషన్, చలో భట్, స్పీడ్ చేయాలి రాహుల్, పట్టుకో ముందర పట్టుకో. అరే 7వ రెపిటేషన్ చేయరా, 8వ రెపిటేషన్ ఆటోమేటిక్గా చేస్తావు, 9వ రెపిటేషన్ మెయింటైన్ చేస్తావు, 10వ రెపిటేషన్ ఈజీగా చేస్తావు. ఏం కాదు శుభ అనుకుంటే ఏం కాదు, వెళ్ళు. ఏ అబ్బాయి నీ లెగ్స్ అక్కడిక్కడ పోతున్నాయి చూడు, లెగ్స్ వెనకాల ఎందుకు అంతగానో కొట్టుకుంటావు? ముందర కాన్సన్ట్రేట్ చేయి, వెనకాల లెగ్స్ తలుగుతున్నాయా అని చూసుకుంటున్నావు, తలిగితే నువ్వు స్టైల్ ఓపెన్ చేసినట, వెనకాల ఎందుకు కొట్టుకుంటావు అట్లా? స్పీడ్ చేయి. చలో చలో శబాష్ శబాష్, చలో good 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 good. Water పడ్డాయి కెమెరాలా. మన వీడియోలో అదేమంటారు చూసినావా, మన సిఐడి ఆఫీసర్ల లాగా మనోళ్ళు టైమింగ్ తీస్తారు మన వీడియోలలో. మనం ఎట్లా మోసం చేయమని తీస్తుంటారు, మనం ఏమైనా మిస్టేక్ చేయొద్దు మనం వీడియోలలో. ఓకేనా? 8th repetition, position, చలో భగ్ చేయాలి రాహుల్, డౌన్ ఉంది, స్పీడ్ చేయి, లెగ్స్ ఓపెన్ చేయి రాహుల్, హ్యాండ్స్ ఫుల్ ఫుల్ చేయి, హ్యాండ్స్ ఫుల్ చేయి, హ్యాండ్స్ ఫుల్ చేయి. లేరా ముందరని పట్టుకోరా, లాస్ట్ రెపిటేషన్ వరకు ఆయన ముందర పోయేటోని వాడిని కొట్టేయాలి, మదన్ గాని కొట్టేసేయాలి. వెళ్ళు స్పీడ్ చేయి.
చేయరా శివ, చెయ్యి, ఎక్కువ ఓపెన్ చేయి. చలో శబాష్ శబాష్, గుడ్ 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 గుడ్. వెళ్ళాలిరా శివ, వెళ్ళాలి. 37, 38, 39, 41. Rahul 45. సరిపోదు, రేస్ సరిపోదు. నైన్త్ రెపిటేషన్ వెళ్ళాలి, రెడీగా ఉండాలి, ఫాస్ట్గా రెడీగా ఉండాలి, టైం వేస్ట్ చేయొద్దు. ఓకే పొజిషన్, చలో భాగ్. స్పీడ్ ఇవ్వాలి రాహుల్, స్పీడ్ ఇవ్వాలి. Ninth repetition, ninth repetition speed చేయకపోతే వేస్ట్, మీ జీవితంలో మీరు ఏం సాధించలేరు. చివరి దశ ఇదే, ఫినిషింగ్ కొట్టాలి. నైన్త్ రెపిటేషన్ ఇది లేకపోతే 10th repetition చేసి వేస్ట్. రాహుల్ స్పీడ్ చెయ్యి, ముందర చూడు, స్పీడ్ చేయరా, స్పీడ్ చేయి, ఇంకా చేయి, శుభన్ కొట్టే, ఎల్లో. శబాష్ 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 శబాష్, బహుత్ బడియే. స్పీడ్ చేయాలా. 39 రాని, 39, 42, 43, 45. Rahul, అరే మల్లేష్ గా కథలు పడద్దు, కుత్తనాను మూసుకొని లే ఫస్ట్ పైకి లే. నాకు బీపీ లేస్తుంది కానీ వాళ్ళ ఏం తమాషాలు పడుతున్నావా నువ్వు? లేదా తోపు అనుకుంటున్నావురా నువ్వు? బాడుకో బాడు. ఎందుకంటే అంటున్నా మల్లేష్, నాకు అవి నచ్చవు. ఇలా ఎకశకలు మానాలి ఫస్ట్ వర్కౌట్ చేసేటప్పుడు. ఎవరైనా చూస్తే ఇప్పుడు కోపం వచ్చిందంటే ఉత్తరే టైంపాస్కు సీరియస్ అవుతుండే అనుకుంటారు అంత. ఎవరైనా చూస్తే ఇప్పుడు ఎమర్జెన్సీ అయిపోయి ఫినిషింగ్ కొట్టకంటే పెద్ద టైమింగ్ చేసారన్న కూలబడతామైతే వర్కౌట్ కాదే, వాకింగ్ చేస్తే నొప్పి ఏమన్నా అవులగాల అవులగాల. నాకు అదే నచ్చదు. ఏ నిలబడండి నిలబడండి. లాస్ట్ రెపిటేషన్ ముడ్డి వదులుతుంది ఒకరికొకరికి, ఫస్ట్ చెప్తున్నా. లాస్ట్ రెపిటేషన్ బెస్ట్ రావాలి. ఏ రాహుల్ నీకు చెప్తున్నా, లాస్ట్ రెపిటేషన్ బెస్ట్ రే, లాస్ట్ రెపిటేషన్ బెస్ట్. 40 మీద కొట్టినట్టే దూల తీర్చేస్తా, ఫస్ట్ చెప్తున్నా. ఓకే పొజిషన్, చలో భాగ్. ఏ లాస్ట్ రెపిటేషన్ స్పీడ్ స్పీడ్ చేయండి, లెగ్స్ ఓపెన్ చేయండి.
వాడు నైన్త్ రెపిటేషన్ కాగానే కింద పోయి కూలబడితే నేను ఏమనుకోవాలి? ఇప్పుడు నాకు ఎంత బీపీ లేస్తుంది ఒక కోచ్గా. నేను వీడియో ఇప్పుడు వీడియోలోనేమో మీరు తిట్టేది ఒకటే చూపిస్తారు. చూపిరా ఇక్కడ వాళ్ళకి చూపిస్తున్నా కూలబడి వాళ్ళు చూపిరా. ఫినిషింగ్ కొట్టరా, ఫినిషింగ్ కొట్టరా, రాహుల్ ఫినిషింగ్ కొట్టు. 33, 34. మరి ఫినిషింగ్ కొట్టరా, ఏ శివ ఫినిషింగ్ కొట్టు. గాడిదా. 40 సెకండ్స్, 42. ఎప్పుడే కానీ మనకు అయిపోగానే కూలవడము అవి ఇవి చేసినాక నాకు బీపీ లేస్తుంది వర్కౌట్లో. ఎందుకంటే వర్కౌట్ చేసేటప్పుడు చాలా సిన్సియర్గా ఉండాలి. వాడు నైన్త్ రెపిటేషన్ ఏ లేవరా, లేవా వాక్ చేయి. ఎప్పుడే కానీ నైన్త్ రెపిటేషన్ చేసేటప్పుడు రెపిటేషన్స్ లాస్ట్ ఎండింగ్కి వచ్చినప్పుడు ఎప్పుడే కానీ కూలబడదు. నేను 100 సార్లు చెప్తా వీడియోలలో, వాకింగ్ చేసుకుంటూ పోవాలి. నువ్వు ఎమర్జెన్సీ నువ్వు పోయి కూలబడ్డావు అనుకో, మజిల్స్ మొత్తం టైట్ అవుతాయి. మజిల్స్ మొత్తం టైట్ అయినప్పుడు నీకు ఏడ పర్ఫార్మెన్స్ వస్తుంది? పర్ఫార్మెన్స్ రాదు, ఏం రాదు, పర్ఫార్మెన్స్ రాదు. సో అందుకోసమే తిట్టిన మాటలు మీరు లైట్ తీసుకోండి, అక్కడ పాజిటివ్గా చూడాలి. దాని తిట్టిన మాటలు ఏదో ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు RK అన్న తొక్క తోటకూర అంటే నేను భయపడేది ఏం లేదు. నేను వర్కౌట్ చేయనుకున్నా, మీరు చేయనికున్నారు. పీకనికి అంత దూరంకి వెళ్ళి నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ప్రతి ఒక్క మైనస్ని చూపించకపోతే నేను కోచ్ని ఎట్లయితా, మీరు స్టూడెంట్స్ ఎట్లయితారు? సో అందుకోసమే నేను తిట్టిన మాటల్లో మీకు నచ్చినా నచ్చకపోయినా కానీ అదే నిజం, బాగా గుర్తుపెట్టుకోండి. ఒక స్టూడెంట్ ఎమర్జెన్సీ లాస్ట్ మూమెంట్లో ఫినిషింగ్ కొట్టి కూలబడ్డాడు అనుకో, మజిల్స్ పట్టేస్తే వాడికి ఆల్రెడీ వానికి ఏది అది ఏం ఇంజూరీ కాదురా గాడిద, అది ఏందిరా అది, ఏందిరా అది హ్యామ్స్ట్రింగ్ పట్టేసింది.
ఇంజూరీ. హామ్స్ట్రింగ్.
రప్పున పోయి వండుకుంటాడు, హ్యామ్స్ట్రింగే పట్టేస్తుంది మళ్ళీ, వానికి ఆల్రెడీ పట్టేసింది మళ్ళీ. అవసరమా? ఎప్పుడే కానీ స్ట్రెచ్ చేసుకుంటూ ఉండాలి. 45 సెకండ్స్లో స్ట్రెచ్చింగ్ చేసుకోవాలి, బాడీ డౌన్ చేసుకోవాలి, బాడీ ఫ్రీ చేసుకోవాలి. 40 సెకండ్లు పండుకోనికి సామ్ రెస్ట్ కాదు అది, నీ మజిల్ ఆపనిక్కే అంతే. బాగా గుర్తుపెట్టుకోండి. కరెక్ట్ కోచ్ ఇట్లా మాట్లాడతాడు, అదొక్కటి బాగా నేర్చుకోండి. Thank you very much, love you. ఇంకెవరైనా రావాలి అనుకుంటే మాత్రం RK army fitness క్లబ్కి 9133633868 వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను రిప్లై చేయను, కాల్ చేయండి, మాట్లాడతా. రావాలనుకుంటే రండి. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం షాద్నగర్ వచ్చేసి మనకు తాలూకా వస్తుంది. షాద్నగర్ నుంచి మన కేశంపేట 22 కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి 50 కిలోమీటర్లు, అఫ్జల్గంజ్ నుంచి డైరెక్ట్ బస్సులు ఉంటాయి. ఎవరైనా 15 రోజులు ఎవరికైనా ఉంటే మాత్రం 100% ముల్లే మూట చదువుకుని 2-3 జతలు బట్టలు తీసుకొని రండి. అర్థమైందా? ఇక మీరు ఆలోచన చేసుకుంటూ ఉంటాం, మేము ఇట్లుంటాం అట్లుంటాం అంటే మీరు జీవితంలో మీరు సక్సెస్ కాలేరు. కారు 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 10 రోజుల సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, రావచ్చు 100%. Thank you very much, love you and జై జవాన్ జై కిసాన్.